అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. Welcome to SrinivasaChary Properties. ఇది village to village link road. ఇది కాబోయే డాంబర్ రోడ్డు. డాంబర్ రోడ్ అంటే చిన్న రోడ్డు కాదు, మళ్ళా ఇది పెద్ద రోడ్ అవుతుంది. ఆ వెనకాల మోరీలో కూడా వర్క్ స్టార్ట్ అయింది, చూస్తున్నారు కదా, ఆడ మోరీలో కూడా వర్క్ స్టార్ట్ అయింది. ఇదే రోడ్డు నానుకొని
Audio Jungle.
మనకు ఒక ఏడు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చింది. వెనకాల కనబడుతున్నదా మొత్తం వరి పొలమే. రోడ్ ఫేసింగ్ మాత్రం దాదాపు మనకు ఇప్పుడు ఆ బైక్ ఉందా, ఆ బైక్ దగ్గర నుండి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. చాలా అంటే చాలా అక్కడ వరకు వస్తుంది రోడ్ ఫేసింగ్. మొత్తం రోడ్డుకే ఉంది. ఇది కాబోయే డాంబర్ రోడ్డు. డాంబర్ రోడ్ అంటే చిన్న రోడ్డు కాదు, ఇది పెద్ద రోడ్డు. జనగామ జిల్లా నుండి ఈ ల్యాండ్ వరకు మనకు ముప్పై ఐదు ముప్పై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. రేటు పరంగా చూసుకుంటే ధర తక్కువలో ఉంది. తక్కువలో ఉంటే ఇన్వెస్ట్మెంట్ చేద్దామని చాలామంది అనుకుంటారు కాబట్టి ఈ ల్యాండ్ అయితే ధర తక్కువలో ఉంది. కాబోయే డాంబర్ రోడ్డుకు రోడ్డు ఫేసింగ్ ఎక్కువలో ఉండడం వల్ల తీసుకోవాలనుకునే వాళ్ళు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాలనుకునే వాళ్ళు పైన నెంబర్కి ఫోన్ చేయండి. అందరికీ ఈరోజు శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఇక్కడ నుండి start road facing. Road facing మాత్రం చాలా బాగుంటుంది. ఇదంతా డాంబర్ రోడ్ అవుతుంది. ఇది mandal to mandal double road లాగా డాంబర్ రోడ్ డబల్ రోడ్ అవుతుంది. సో సింగిల్ రోడ్ కాదు. మనకు ధర తక్కువలో కావాలి, డాంబర్ రోడ్కే ఉండాలి, ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకునే వాళ్ళకైతే చాలా బెటర్. ధర తక్కువలోనే ఉంది. బట్ ఇది రెడ్ సాయిల్లో లేదు, బ్లాక్ సాయిల్లో ఉంది. కల్టివేషన్లో ఉన్న ల్యాండ్ అమ్మకానికి ఉంది కాబట్టి ఈరోజు ఈ వీడియోను అప్లోడ్ చేస్తున్నాను. ల్యాండ్ పరంగా మాత్రం ఇది బ్లాక్ సాయిల్లో ఉంది. వాటర్ పరంగా చూసుకుంటే ఇందులో బావి కానీ బోరు కానీ లేదు. ఇక రోడ్ ఫేసింగ్ మాత్రం చాలా బాగుంది. నాలుగు వందల ఫీట్ల రోడ్ ఫేసింగ్ వస్తుంది. విలేజ్ నుండి రెండు కిలోమీటర్ల దూరంలో, ఒక సైడ్ వచ్చేసి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఉంది. సో రెండు విలేజ్ల మధ్యలో వస్తుంది. మనకు ధర తక్కువలోనే కావాలి, ఇన్వెస్ట్మెంట్ చేద్దాం, six months or one year లోపు మనం అమ్ముకున్న మనకు రిటర్న్స్ రావాలి చాలా అనుకునే వాళ్ళకైతే ఇది చాలా బెటర్. ఎందుకంటే ఇది రోడ్ బీటీ రోడ్ అయ్యిందంటే రేటు కూడా మనకు డబల్ అయ్యే అవకాశంలో ఉంటుంది. అండి అడ్రస్ కోసం మాత్రం ఫోన్ చేయవద్దు.
రోడ్ ఫేసింగ్ మాత్రం అక్కడ నుండి వస్తుంది. అది కాబోయే డాంబర్ రోడే. డాంబర్ రోడ్ అంటే మామూలు డాంబర్ రోడ్, చిన్న రోడ్ కాదు, దానికంటే ఇంకా పెద్ద రోడ్ అవుతుంది. డబల్ రోడ్ అన్నట్టు, mandal to mandal double road. ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇప్పుడు మనం చూసే ల్యాండ్ తీసిన వీడియోకు ఇది మొత్తం రోడ్ ఫేసింగ్ అక్కడ వరకు వస్తుంది. దాదాపు మనకు ఒక నాలుగు వందల ఫీట్ల రోడ్ ఫేసింగ్ వస్తుంది. రోడ్ ఫేసింగ్ అమేజింగ్ అని చెప్పుకోవచ్చు. ల్యాండ్ కూడా కల్టివేషన్లో ఉంది.
సాయిల్ బ్లాక్ సాయిల్లో వస్తుంది. సో ధర తక్కువలో ఉంది, ఇన్వెస్ట్మెంట్ చేద్దాం కావాలనుకునే వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆప్షన్.
ఇది లొకేషన్ పరంగా మన తెలంగాణ రాష్ట్రంలోని జనగామ జిల్లా, జనగామ జిల్లా నుండి ముప్పై ఏడు కిలోమీటర్ల దూరంలో, హైదరాబాదు నుండి నూట పది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ భూమికి కాబోయే బీటీ రోడ్కు ఉండడం వల్ల ఎకరం ధర వచ్చేసి కేవలం ఇరవై రెండు లక్షల రూపాయలు చెప్పడం జరుగుతుంది. మన పేమెంట్ని బట్టి కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది. ఇరవై రెండు లక్షలు చెప్తున్న ధర కాబట్టి కూర్చుంటే తగ్గే అవకాశంలో ఉంది. ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. కావాలనుకున్న వాళ్ళు, తీసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే, సైట్ విజిట్కు రావాలనుకున్న వాళ్ళు మాత్రమే పైనున్న నెంబర్కి కాల్ చేయండి. అడ్రస్ కోసం మాత్రం ఫోన్ చేయవద్దు.